ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో 24వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. కమల సుషమా కక్ష్యారోహి విచక్షణ వీక్షణాః కుముద సుకృత కీడా చూడాలుకంతలా బంధురాః రుచిర రుచి విస్తావించ శ్రీ ప్రపంచన చుంచవః పురవిజయన కంపాతీరే స్ఫురంతి మనోరథాః. కమలకాంతి అనే ఉన్నత స్థానాన్ని ఎక్కటానికి సమర్థమైన కళ్ళు కలిగినది, చంద్రుడిని తల మీద ధరించినది, దట్టమైన కేశపాసాలు కలిగినది, అందమైన తన శరీర కాంతితో తమాల కాంతిని అనగా చీకటి కాంతిని విస్తరించడంలో నైపుణ్యం కలిగినది అయిన శివుడి మనోరథం అనగా కామాక్షిదేవి కంపానదీ తీరంలో ప్రకాశిస్తోంది. ఓం శ్రీమాత్రే నమః.